నమస్తే, welcome to SP news. Kothapeta నియోజకవర్గ నలుమూలల శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీరాముని ఆశీర్వచనాలు ప్రజలందరిపై ఉండాలని mla chirla jaggireddy ఆకాంక్షించారు. కొత్తపేట నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఉన్న శ్రీరాముని ఆలయాలకు సీతారాముల కళ్యాణం సందర్భంగా చిర్ల కుటుంబం పట్టు వస్త్రాలు, తాంబూలం, మంచి ముత్యాలు తదితర వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా ఆలమూరు మండలం చొప్పెళ్ల గ్రామంలోని తూర్పు వీధి రామాలయం, పడమర వీధి రామాలయం, శెట్టిబలిజ రామాలయాల నందు, కొత్తూరు సెంటర్ రామాలయం నందు, పెద్దపల్లి ఆంజనేయ ఆలయం నందు, రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం ఎస్సీపేటలో రామాలయం, రావులపాడు శివారు పూరేటి వారి చెరువు, ఉబలంకలో రామాలయం, గోపాలపురం బ్రాహ్మణ రామాలయం, పట్టాభిరామ రెడ్ల రామాలయం, తేతలివారి రామాలయ నందు జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి chirla jaggireddy పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పించి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు.
భవంతు. ఆటపడిన డబ్బులే ఆడకూతురికి ఆడకూతురికి ఆటపడిన గృహే దేవత దేవత గృహే గృహే మలయో మలయో గృహే గృహే మలయః మలయో వసంతి వసంతి మలయో మలయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం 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 కవయః కవయ ప్రార్థన నమస్కారం చేయండి. కవయ ప్రార్థన.
తలకోసే మీద చేస్తుంటామండి. అలాగండి.
సమేత శ్రీ సీతారామచంద్ర స్వామివారి దివ్యత్రి కళ్యాణ మహోత్సవ సమయమందు తద్భక్తులు మన శాసనసభ్యులు chirla jaggireddy గారు, లక్ష్మీ కోటేశ్వరరావు గారి దంపతులు, వారి యొక్క కుటుంబ సభ్యులు స్వామివారికి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవ సందర్భంగా స్వామివారి సమర్పణ చేసినటువంటి మధుపర్క ద్వయం గోవిందా.
గోవిందా గోవింద.
స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించున్నారు. మళ్ళా ఇదే ఏడాది ఎమ్మెల్యే గారు సో ఈ మందిరం దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
.